పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వీకోట మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర వంద రూపాయలతో ప్రారంభమై మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయలు పలికింది. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నూట ఇరవై రూపాయలు కాగా అత్యధికంగా మూడు వందల యాభై రూపాయలు పలికింది. అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ಇನ್ನೂರು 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 ಇನ್ನೂరు ಇನ್ನೂరు ಇನ್ನూరు ಇನ್ನూరు ಇನ್ನూరు
ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు. ఇద్దరు ఎనభై అంటే బాగుండదు రే. రే ఇద్దరు ఎనభై అంటే అయ్యలే. రూపాయలు, యాభై రూపాయలు ఏమి, యాభై రూపాయలు ఏమి, యాభై రూపాయలు ఏమి, యాభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, ఇನ್ನು డెబ్బై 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 రూపాయలు, ఇನ್ನು డెబ్బై, ఇನ್ನು ఎనభై రూపాయలు, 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 ఇನ್ನು ఎనభై రూపాయలు.
నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు. ఇన్నూరు రూపాయలు, రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. నూట ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు.
ఎనభై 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 ఎనభై.
నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు కావాలి మేడం, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.